హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే bendakayafry అండి. bendakayafry ఇదేముందులే, ఇంట్లో మేము ఎప్పుడూ చేసుకుంటూ ఉంటాం కదా అనుకుంటున్నారా? కానీ కాదండి, ఇది ఒక డిఫరెంట్ స్టైల్లో మంచి ఫ్లేవర్తో అయితే కనుక నేను చేసి చూపించాను. ఫుల్ వీడియో అయితే కనుక ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ అయితే కనుక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకోండి, అలాగే ఒక కళాయి పెట్టుకోండి. కళాయి పెట్టుకొని అందులో ఒక 2 నుంచి 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయినాక ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, అలాగే కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక ఉల్లిపాయనైతే చిన్న చిన్న ముక్కలుగా కోసేసి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈలోపే నేనైతే ఒక హాఫ్ కేజీ అయితే బెండకాయలు చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకున్నానండి. వాటిని కూడా వేసేసి మంచిగా కలిపేసుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టకుండా దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులో టేస్ట్ తగ్గ సాల్ట్ వేసేయండి. ఇప్పుడే సాల్ట్ వేసేసి మరొక్కసారి బాగా కలిపేసుకోండి. కలుపుకొని మూత పెట్టకుండా ఎందుకు ఫ్రై చేయమంటున్నాను అంటే, మూత పెడితే అందులో నుంచి తెమడ అనేది వచ్చేస్తుందండి. ఇలా మూత పెట్టకుండా మధ్య మధ్యలో ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్నాక మనం ఒక చిన్న మసాలా అనేది రెడీ చేసుకుందామండి. దానికోసం అయితే ఒక చిన్న మిక్సీ జార్ తీసుకున్నాను. అందులో ఒక 4 ఎండుమిరపకాయలు, అలాగే కొన్ని వెల్లిపాయ రెబ్బలు, ఒక స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి. వేసుకొని వీటిని వాటర్ ఏమీ లేకుండా ఇలా మిక్సీ పట్టేసుకోండి. ఇలా మిక్సీ పట్టుకుంటే మనకు ఒక పేస్ట్లా ఇక ఒక ముద్దలా రెడీ అవుతుంది కదా, దాన్ని అయితే ఒక స్పూన్ వరకు వేసుకోండి. వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఈ మనం వేసే మసాలాని మంచిగా ఫ్రై చేసుకోండి. ఈ బెండకాయకి మీడియం టు లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. ఈ ఏదైతే మనం వెల్లిపాయ కారం వేసామో అది ఒక మంచి అరోమాని ఇస్తుందండి. ఎప్పుడు మీరు రెగ్యులర్గా ఇలా అయితే మీ ఇంట్లో చేసి ఉండరు నాకు తెలిసి అయితే కనుక ఒక్కసారి ట్రై చేయండి. ప్రతిసారి bendakayafry చేస్తే ఖచ్చితంగా ఇలాగే ఫ్రై చేసుకొని తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా అయితే మీడియం టు లో ఫ్లేమ్లో అయితే మొత్తం మసాలా అంతా బెండకాయలకు పట్టేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఇలా కాసేపటికి మంచిగా ఫ్రై అవుతుంది చూడండి. అలాగే మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. Veg and non veg snacks చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి. అవి చూడకుండా ఉంటే అవి కూడా చూడండి. అలాగే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. Ready to eat. Thank you.